Hi, Anil Nair here. ఇది ఒక మంచి క్యాట్ క్వశ్చన్, శేషం నుంచి చూద్దాము. 4 twos power 4 fives and 4 fives power 4 twos divided by 7. ఈ క్వశ్చన్ని సాల్వ్ చేద్దాం. ఈ క్వశ్చన్ని సాల్వ్ చేసే ముందు మొట్టమొదటి స్టెప్ ఏంటంటే మనం దేంతో డివైడ్ చేస్తున్నాము? 7 తోటి డివైడ్ చేస్తున్నాను. 7 తోటి డివైడ్ చేస్తే దాని యొక్క భాజనీయత సూత్రం ఏంటి? మనము నంబర్ దగ్గరికి వెళ్ళాలి, రైట్ హ్యాండ్ సైడ్ తర్వాత 3 డిజిట్స్ తర్వాత స్లాష్ పెట్టుకోవాలి. రైట్ ఫస్ట్ది ప్లస్ సెకండ్ది మైనస్, 3 డిజిట్స్ తర్వాత స్లాష్ పెట్టుకోవాలి, ఫస్ట్ది ప్లస్ సెకండ్ది మైనస్. అంటే ఈ నంబర్ యొక్క బేస్ నంబర్ ఆఫ్ డిజిట్స్ తగ్గుతుంది. 222 మైనస్ 2 ఏమైంది? ఇది 220 power 55555 plus 555 minus 5 ఇదేమైంది? 550 power 22222 divided by 7. ఈ ఫస్ట్ స్టెప్ అందరికీ క్లియర్ అయింది కదా సార్. సెకండ్ స్టెప్ ఇంకా నెంబర్ ఆఫ్ డిజిట్స్ తగ్గిద్దాం. 7 3s are 21 10, 7 1s are 7, ఇదేమో 3 power 55555 plus 7 7s are 49 60, 7 8s are 56, 4 power 22222 divided by 7. ఈ స్టెప్ అందరికీ అర్థమైంది కదా. నెక్స్ట్ స్టెప్లో మనకి ఆన్సర్ వస్తుంది. ఒక కాన్సెప్ట్ తెలుసుంటే, కాన్సెప్ట్ ఏంటంటే a power n plus b power n అనేది ఏ ప్లస్ బి తోటి డివైడ్ అవుతుంది. ఎప్పుడు ఎన్ ఆడ్ నంబర్ ఉన్నప్పుడు, ఎప్పుడు ఎన్ ఆడ్ నంబర్ ఉన్నప్పుడు. A cube plus b cube, a plus b into a square minus ab plus b square. దీన్ని నేను 3 పవర్ 5 పవర్ 1 1 1 1 1గా రాసుకోవచ్చు. దీన్ని నేను 4 స్క్వేర్ పవర్ 1 1 1 1గా రాసుకోవచ్చు. 3 పవర్ 5 అంటే 243, 4 స్క్వేర్ అంటే 16. పవర్ ఏమో ఆడ్ నెంబర్ ఉంది. 243 ప్లస్ 16 దేంతో డివైడ్ అవుతుంది? 259 తోటి డివైడ్ అవుతుంది. 259 అనేది 7 3s are 21 49 7 7s are 49 అంటే 259 7 తోటి 37 తోటి డివైడ్ అవుతుంది. కాబట్టి ఈ నంబర్ కూడా న్యూమరేటర్ నంబర్ కూడా 7 తోటి డివైడ్ అవుతుంది. ఆన్సర్ ఎంత? 0. ఆన్సర్ ఎంత? 0. కాన్సెప్ట్ అర్థమైంది కదా sir. A power n plus b power n అనేది ఏ ప్లస్ బి తోటి డివైడ్ అవుతుంది ఎన్ ఆడ్ నంబర్ ఉన్నప్పుడు. 7 యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటి? రైట్ హ్యాండ్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వండి, 3 డిజిట్స్ తర్వాత స్లాష్ పెట్టుకోండి, ప్లస్ మైనస్ ప్లస్ మైనస్ చేసుకుంటూ నంబర్ ఆఫ్ డిజిట్స్ తగ్గించండి. కాన్సెప్ట్ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ANC app link ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.